విషపూరితమైన పాములు ఉన్న ఒక ఐలాండ్ లోకి తీసుకొచ్చి వదిలేశారు.
ముంగిసల్ని
అప్పుడు ఏమైందో తెలుసా?
నెంబర్ వన్ జపాన్ లో అమీమా ఓషిమా అనే ఒక ఐలాండ్ లో
అబు పిట్ వైపర్ అనే విషపూరితమైన పాములు చాలా ఎక్కువ ఉండేవి.
సో ఇక్కడ జీవించే ప్రజలు నైట్ టైం బయటకు వెళ్ళినప్పుడు
ఈ పాము కాటుకి గురయ్యి చాలా ఎక్కువ మంది చనిపోయేవారు.
నెంబర్ టూ దీంతో జపాన్ గవర్నమెంట్ పాముకి ముంగిస అంటే పడదు కదా అని
ముప్పై ముంగిసల్ని తీసుకొచ్చి ఈ ఐలాండ్ లోకి వదిలారు.
దీంతో ఆ ముంగిసలు ఆ పాముల్ని అంతా ఊచకోత కోసేస్తాయని అనుకున్నారు.
కానీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత చూస్తే సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది.
నెంబర్ త్రీ అప్పుడు వేలల్లో ఉండే పాములు ఇప్పుడు లక్షల్లో అయిపోయాయి, ముంగిసలు కూడా ఎక్కువయ్యాయి.
అసలు ఏం జరిగిందంటే ఈ పాములు డే టైం రెస్ట్ తీసుకొని నైట్ టైం ఎక్కువగా బయటకు వస్తాయి.
ని తాయి
కానీ ముంగిసలు మాత్రం డే అంతా వేటాడి నైట్ టైం పడుకుంటాయి. అంటే ఇవి రెండు ఎదురు పడలేదు. నెంబర్ ఫోర్ ముంగిసలు ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో పక్షుల గుడ్లని తినేయడం, రైతుల పంటల్ని సర్వనాశనం చేయడం, చిన్న జంతువుల్ని వేటాడడం లాంటివి చేస్తాయి.
రైతు దీంతో
దీంతో వెంటనే జపాన్ గవర్నమెంట్ ట్రైన్డ్ డాగ్స్ ఇంకా వలలతో ముంగిసల్ని కష్టపడి పట్టుకున్నారు. నెంబర్ ఫైవ్ చివరికి పాముల్ని కొంతవరకే పట్టి ప్రజలకి పాముల నుండి ఎలా సేఫ్ గా ఉండాలి అని చెప్పి స్నేక్ బైట్ సెంటర్స్ ఇంకా యాంటీవెనమ్ ని అందుబాటులో ఉండేలా చేశారు.
టి పి అన్.